ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ very good very very good morning. ఇగో ఇసుక బండికి వెళ్తున్నాను. నాకు ఎందుకు మానిటైజేషన్ కావట్లేదంటే ఒక చిన్న విషయం తెలిసింది నాకు. నా అకౌంట్ పైన, అంటే నా నేమ్ పైన, నా మొబైల్ నెంబర్ పైన నాలుగైదు యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి. అంటే ఎప్పుడో అప్పుడు వెనక ఎప్పుడో ఒక రెండు వేల పదహారులో రెండు వేల పదిహేను మధ్యలో ఛానల్ పెట్టి డిలీట్ చేయడం, అది ఛానల్ పెట్టి వాడకపోవడం, మళ్ళీ ఛానల్ పెట్టి వాడకపోవడం, ఏదో అట్లా అప్లోడ్ చేయడం, అలాంటివన్నీ ఇప్పుడు మైనస్ కింద పడిపోయి నాకు తెలియక ఇప్పుడు అవి అన్స్టక్ అయిపోయినాయి. దానివల్లనే మన ఛానల్ మానిటైజేషన్ కావట్లేదు, అది మాత్రం వాస్తవం. పెట్టి డిలీట్ చేయడం వల్ల ఆ ఛానల్ వాడకపోవడం మనకు మైనస్ అయింది సారీ. లేకపోతే మన ఛానల్ మానిటైజేషన్ అయ్యేదే, ఎలిజిబిలిటీ అయ్యేది. ఎందుకు కావట్లేదు అంటే నా అకౌంట్ నా మొబైల్ నెంబర్ పైన రెండు మూడు ఐదు రెండు ఈ రెండు నాలుగు నేను రెండు నాలుగు ఐదు ఛానళ్ళు ఉన్నాయి మన మన అకౌంట్ పైన. వాటి వల్ల మనకి మానిటైజేషన్ కావట్లేదు. మానిటైజేషన్కి ఒకటే ఛానల్ ఉండాలి, అది కంటిన్యూ చేసుకుంటాలి. నెట్ నెట్వర్క్ కూడా సిమ్ కూడా ఒకటే ఉండాలి. దానికో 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 సిమ్ దీనికో సిమ్ ఉండాలి. నెట్వర్క్ ఒక సిమ్ ఒక నెట్వర్క్ ఒక సిమ్ము అన్నిటికీ లింక్ చేస్తే కాదు. అది అంట నాకు ఒక యూట్యూబర్ సొల్యూషన్ ఇచ్చిండు. అలా ఉంటుంది బ్రదర్, ఇలా మిస్టేక్ జరిగింది, దానివల్లనే మీది మానిటైజేషన్ కావట్లేదు అని చెప్పుకొచ్చిండు. చూద్దాం ఈసారి ఖచ్చితంగా మళ్ళీ ఫిబ్రవరి ఎనిమిదికి ఉంది, అది కూడా దగ్గరలోకి వస్తుంది. మనం అనుకున్నది అంచనాలకి మించినట్టుంది ఇది కొత్త కొత్తగా. నాకైతే చాలా ఇబ్బంది, ఎందుకంటే ఇంత ఇంత కష్టపడి చేసిన కదా చేసిన కదా దానివల్ల నాకు ఛానల్ మానిటైజేషన్ కావట్లేదు, ఇబ్బందిగా ఉంది. సరే, కాకపోతే కొద్దిగా బాధ ఉంటుంది. ఇంకొక ఎంజాయ్మెంట్ ఏం చెప్పనా, నన్ను పది మంది గుర్తుపడుతున్నారు, అది చాలు నాకు. ఓకే ఫ్రెండ్స్, ఇలాగే నా ప్రతి ఒక్క వీడియో చూస్తుండండి, లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి. Okay friends, bye bye.